యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి ఇరాక్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. మరి ఇరాక్ అనే దేశాన్ని దేవుడు ఎందుకు తీర్పు సందేశం పంపించమన్నాడు? మరి దే ఆ ఇరాక్ దేశంలో ఏం జరుగుతుంది? ఇరాక్ దేశంలో ఏం జరుగుతుంది? మన దేశాన్ని దేవుడు ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు? కారణం ఏమిటి అనే విషయానికి నేను మోకాల ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మరి ఈ వీడియో కూడా దేవుడు బయలుపరిచాడు కాబట్టి ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను పరిశుద్ధాత్మ జ్ఞానంతో. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి ఈ మరి ఇరవై రెండో నెంబర్ ఇరవై రెండో దేశము తీర్పు సందేశం ఇరాక్, ఇరాక్. ఓకేనా ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. మీ బంధువులకి స్నేహితులకి వీడియోలు పంపించండి. ఎందుకు చెప్తున్నానంటే, మరి ఒక్కొక్క దేశం కోసము దేవుడు ఎందుకు ఇన్ని దేశాల మీద దేవుడు ఎందుకు తీర్పు వచ్చింది, దేవుని తీర్పు ఎందుకు వచ్చింది, ఇన్ని దేశాల మీద దేవుడు ఎందుకు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారాలు ఉన్నాయండి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు నాతో ఏం మాట్లాడాడంటే, నువ్వు చెప్పిందే చెప్పు, నేను ఎక్కడ పుల్లు ఎక్కడ పెట్టకథలు పుల్లు కథలు చెప్పట్లేదండి, చెప్పిందే చెప్తున్నాను. ఎందుకంటే ఈ వంద దేశాలు అయిపోయిన తర్వాత అప్పుడు దేవుని తీర్పు వచ్చేస్తుంది. దేవుని తీర్పు వస్తుందని కారణం ఏమిటంటే, ఒక్కొక్క దేశాన్ని ఎలాగ నేలమట్టం చేస్తాడు యెహోవా దేవుడు, ఏ రకంగా నేలమట్టం చేయబోతున్నాడు అది మీరు కళ్ళతో చూస్తారు అప్పుడు, ఇప్పుడు కాదు, వంద దేశాలు అయిన తర్వాత. కానీ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతుంది, అక్కడక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, ఇది కామనే, ఈ యుద్ధాలు కామన్గా జరుగుతాయి అంతే. తర్వాత వంద దేశాలు అయిపోయిన తర్వాత అప్పుడు యెహోవా యొద్దకి వంద దేశాల సందేశం పంపించేస్తాను, తీర్పు సందేశాలు. అప్పుడు ఆయన ఉగ్రత వంద దేశాల మీదకి వస్తుంది. ఓకేనా? చూడండి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఇది మరి ఇరాక్ దేశానికి దేవుని తీర్పు వచ్చినది, ఇది జరగబోయే ప్రవచనం. ఇంతకాలం లోవస్ గురించి తెలుసుకున్నాం కదా, వారానికి ఒక దేవుని పూజ చేస్తారని. అదైతే ఈ దేశంలో కొన్ని ఆచారాలు ఉన్నాయి, కొన్ని వింతలు ఉన్నాయి. అంటే ఇది దేవునికి వ్యతిరేకమైన దేశం అండి, ఇది సువార్తకి ఆటంకాల దేశము ఇరాక్. చూడండి, ఇరాక్లో ఏం జరుగుతుంది, ఏం జరుగు ఏం జరుగుతుంది, దేవుడు ఎందుకు ఇరాక్ దేశాన్ని ఎందుకు దేవుడు తీర్పు సందేశం పంపించమన్నాడు, ఎందుకు ఇరాక్ దేశాన్ని దేవుడు ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు అని గూగుల్లోకి వెళ్తే కొన్ని పాయింట్లు నాకు దొరికినాయండి. అవి దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు. ప్రియమైన ప్రజలారా, చాలా విషయాలు జరుగుతున్నాయి, చాలా విషయాలు దేవుడు నాతో మాట్లాడాడు. గూగుల్లోకి వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. కొంతమంది గూగుల్లోని కొంతమంది ఆ దేశానికి వెళ్ళిన వేరే కొంతమంది ప్రజలు బ్రదర్స్ కొంతమంది వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆ ఇరాక్ అనే దేశంలో కానీ ఏ దేశంలో కానీ తీర్పు సందేశాలు నేను పంపించిన దేశాలన్నింటిలో చూస్తే కొన్ని దేశాలు, ఆ దేశాల పేర్లు ఏం చెప్తున్నారంటే ఇరాక్ అందమైన దేశం, ఇరాక్ అందమైన దేశం, సూపర్గా ఉంటుంది, చికెన్ బాగుంటుంది, మటన్ ఏవేవో చెప్పుకుంటూ వెళ్తున్నారు. కానీ ఆ దేశం దేవుడు ఎందుకు తీర్పు పంపించాడు? అంత అందమైన దేశము, అంత మంచి దేశము, ఓ విచిత్రమైన దేశాలు ఉన్నాయి అనుకుని చెప్తారు కదా వాళ్ళు. కానీ దేవుడు ఎందుకు తీర్పు సందేశం పంపించాడంటే దేవునికి వ్యతిరేకమైన దేశాలు ఉన్నాయన్నమాట. అది అర్థమవుతుంది కదా. ఇక్కడ మరి లో లోబాస్లో అలా జరిగితే మరి ఇరాక్లో ఏం జరిగిందో చూడండి. ఇక్కడ మరి వీడియో మీరు వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా దేవుని పేరిట మనం చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇరాక్ దేశం కొరకు దేవుని తీర్పు సందేశం ఒకటి ఇరవై రెండో దేశం. చూడండి, ఇక్కడ ఈ జనాభాట నాలుగు కోట్ల మంది ఉన్నారండి. ఒకటో నెంబర్ ఒకటో పాయింట్లో ఏముంది, నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారండి ఇరాక్ దేశంలో. మరి రెండో పాయింట్కి వస్తే ఎక్కువగా ముస్లింలు ఉన్నారండి. సున్నీ ముస్లింలు మరి వేరొక ముస్లింలు, రెండు రెండు మత రెండు మతాలు ఆ దేశంలో ఉన్నాయి. కానీ ఇక్కడ ఇరాక్ వాళ్ళు అంటే ఇరాక్ వాళ్ళు ఇక్కడ ఒక తప్పు చేస్తున్నారు. ఏమని తప్పు చేస్తున్నారంటే ఇరాక్ వాళ్ళు మరి ఏం తప్పు చేశారు వీళ్ళు? తప్పు చేశారా లేకపోతే అది ఆచారమా ఏంటంటే చిన్నమ్మ పెద్దమ్మ కూతుర్లను, అంటే చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలను వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారట. ఒకటో తప్పు వచ్చిందండి దేవునికి. అంటే చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలను వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ భారతదేశ మరి భారతదేశంలో సాంప్రదాయంగా ఎలాగున్నది ఇక్కడంటే వాళ్ళు దూరస్తులు కానీ బంధువులుగా చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే వీళ్ళు ఏం చేస్తారంటే సొంత పిన్నమ్మ పె మరి పిన్నమ్మ పెద్దమ్మ పెద్దమ్మ చిన్నమ్మ పెద్దమ్మ కూతురులు అంటే వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇది ఒక సాంప్రదాయం అండి, ఇది ఒక ఆచారం అటు వాళ్ళ దేశంలో. ఓకేనా? అయితే ఇక్కడ నాలుగో పాయింట్కి వస్తే తేనెకట్ట ఎక్కువగా ప్రేమి తే తేనెకి ఎక్కువ విలువిస్తారట. తేనె తేనె తెలుసు కదా తేనె, ఆ తేనె ఎక్కువగా విలువ తేనెకట్ట చాలా విలువిస్తారట. ఐదో పాయింట్కి వస్తే ఎప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉంటాయట ఇరాక్లో అట. ఎప్పుడు యుద్ధాలు జరుగు చెప్తాను కదా, ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటాయట. అంటే చాలా చాలా సంవత్సరాల కిందట యుద్ధాలు జరుగుతూనే ఉంటాయట. అప్పటి నుండి ఇప్పటి వరకు యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి, ఏదో ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుందట ఇరాక్లో. ఓకేనా? ఎప్పుడు జరుగుతూ ఉంటాయట. నెక్స్ట్ ఆరో పాయింట్కి వస్తే యుద్ధములు మరి మద్యముకు వీళ్ళు బానిసలయ్యారు అంటే అర్థమేంటి? ఈ ఇరాకన్ దేశంలో వీళ్ళు మందు తయారు చేస్తారండి. డ్రింక్ డ్రింక్ అంటే తెలుసు కదా, మందు. చాలా వైన్, చాలా రకాల మందు తయారు చేస్తారు. కానీ వీళ్ళు మందు తాగరట. వాళ్ళు మందు తాగరు కానీ వేరొక దేశం నుండి వేరొక దేశం నుండి మందు తెప్పించుకున్నట్టు ఫుల్లుగా తాగుతారట. చూడండి, ఇది ఒక ఆచారం అంటే వీళ్ళకి.
అంటే వీళ్ళు తయారు చేసిన మందు వీళ్ళు తాగరు. ఈ తయారు చేసిన మందు వేరే దేశాలకి అమ్ము అమ్ముతాయి, వేరే దేశాలకి వీళ్ళు పంపిస్తారు. కానీ వీళ్ళు వేరొక దేశాల నుండి వచ్చిన మందు మాత్రం వీళ్ళు ఎంజాయ్ చేస్తారట. ఇదొక ఆచారం. నెక్స్ట్ మరి ఏడో పాయింట్కి వస్తే అమ్మాయిలు అందంతో డ్యాన్సులు వేస్తారటండి. అమ్మాయిలు అందంతో అందంతో సంతోషంతో డ్యాన్స్ చేస్తారట ఏడో పాయింట్కి వస్తే. ఎనిమిదో పాయింట్కి వస్తే ఇక్కడ మసాజీలు సెంటర్లు అంటే ఎక్కువ ఉంటాయటండి. మసాజీలు తెలుసు కదా, మసాజ్ సెంటర్లు అంటే చాలా ఎక్కువ ఉంటాయట ఈ దేశంలో. నెక్స్ట్ తొమ్మిదో పాయింట్కి వస్తే అమ్మాయిలు మనుషులను ఆకర్షించే డ్రెస్సులు వేస్తున్న, ఇది ఇది ఒక పాయింట్ అండి, దేవునికి వ్యతిరేకంగా వచ్చిన పాయింట్. ఏంటట, అమ్మాయిలు మనుషులను ఆకర్షించే డ్రెస్సులు వేసుకుంటూ డ్యాన్స్ అటు వేస్తారట. అంటే ఆ డ్యాన్సులు వే వేస్తుంటారు కాబట్టి వాళ్ళని చూడటానికి విదేశాలు చాలామంది ప్రజలట విదేశ దేశాల నుండి వాళ్ళు చూడడానికి అటు వస్తుంటారట. చూడండి, ఇది దేవునికి వ్యతిరేకమైన పాయింట్, యెహోవా దేవునికి వ్యతిరేకమైన పాయింట్. ఓకే, మరి ఇక్కడ చూసినట్లయితే తొమ్మిదో పాయింట్, పదో పాయింట్లు చూస్తే క్రిస్టియన్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్రిస్టియన్స్, మరి క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారని అక్కడ గూగుల్ మనకి చెప్తుంది. చూడండి ప్రియమైన ప్రజలారా, యెహోవా దేవుని పూర్తిగా మర్చిపోయారు. వీళ్ళు విచ్చవిడులుగా జా జీవిస్తున్నారని, వీళ్ళు విచ్చవిడులుగా బతుకుతున్నారని. కాబట్టి దేవునికి మర్చిపోయి ఒక దగ్గర ఒక దేశంలో అలాంటి ఆచారాలు పాటిస్తే మరొక దేశంలో చూస్తే ఇలాంటి ఆచారాలు పాటిస్తున్నారు. చూడండి, ఇరాక్ దేశంలో ఏముంది, స్థానమట పర్షియన్ గల్ఫీ, జనసంఖ్య ఇక్కడ రెండు కోట్లు ఉన్నది. అంటే పది సంవత్సరాల బ్యాక్ రెండు కోట్లు ఉంటే ఇప్పుడట ఇరాక్ దేశంలో నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారు. ఇక్కడట విశ్వాసులు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడట కొంతమంది పెరిగారు అనమాట, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చారు. ఇక్కడ చూస్తే పది సంవత్సరాల బ్యాక్లో చూస్తే అధిక సంఖ్యకులు ముస్లింలు, ఇక్కడ చూస్తే అధిక సంఖ్యకులు కూడా ముస్లింలే. ఓకేనా ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త. ఎందుకంటే దేశాలు కొన్ని దేశాల్లోనే దేవుని తీర్పు ఎందుకు వచ్చింది కారణం ఏంటంటే దేవునికి వ్యతిరేకమైన జీవితాలు జీవించడం బట్టే దేవునికి వ్యతిరేకమైన బతుకులు బతుకుతున్నారు వీళ్ళు. అంటే మరి యెహోవా దేవుని కోపం రాకుండా ఏమొస్తుంది అంటే కొన్ని దేశాలు కొన్ని ఆచారాలు పాటిస్తే కొన్ని దేశాలు మరొక కొన్ని ఆచారాలు పాటిస్తున్నారు. అంటే అర్థమేంటి, కొన్ని సాంప్రదాయాలు అలా పాటిస్తే దేవుని తీ దేవుని కోపం రాదా? కానీ ఎందుకంటే ఒక విషయం చెప్పాలంటే మరి ఇది ఇది సువార్తకి ఆటంకల దేశం, సువార్తకి ఆటంకల దేశం అట ఇరాక్ దేశం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ప్రతి వీడియో కూడా మీరు అబ్జర్వేషన్ చేస్తుండండి. మీ ఒకవేళ పూర్తిగా మేము తెలుసుకోవాలి, పూర్తిగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇరాక్ దేశం కంట్రీ గురించి తెలుగు వీడియోని టైప్ చేసి మీరు గూగుల్లోకి వెళ్తే ఆ గూగులే మీకు తెలియపరుస్తుంది. వాళ్ళ అందచందాలు ఏంటి, వాళ్ళు ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ డ్యాన్సులు వేస్తున్నారు, లేకపోతే ఏమైనా తప్పు పనులు అన్నీ కూడా మీరు తెలుసుకుంటారు. కానీ ఇక్కడ ఏంటి, నేను ఎందుకు దేవుడు ప్రపంచానికి తీర్పు సందేశాలు ఎందుకు పంపి దేశాలకి ఎందుకు సందేశాలు పంపించమన్నాడంటే నాకు వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రజల దేశాల మీదకి పంపించమన్నాడు అంతే. అందుకే నేను వాళ్ళు బా వాళ్ళు సపోర్ట్ పాలు తింటున్నారా, వాళ్ళు బత్తాయి పాలు తింటున్నారా, లేకపోతే వాళ్ళు మంచి అందమైన మంచి మంచి వంటలు వండుకొని తింటున్నారా, నేను అవి చెప్పను. నాకు అవసరం లేదే లేదు, నాకు అలాంటి అవసరం లేవు. ఎందుకు దేవుని తీర్పు ఎందుకు వచ్చింది ఆ దేశంకి? మరి ఆ దేశానికి దేవుని, మరి ఆ దేశంలో దేవుని శత్రువైన దేశం కదా, మరి దేశానికి ఎందుకు దేవుని తీర్పు వచ్చింది, కారణాలు ఏంటి అని చెప్పడమే నా బాధ్యత, నా ధర్మం. అర్థమవుతుంది కదా? చాలా జాగ్రత్త వినండి. మరి ఒకటో పాయింట్కి వస్తే ఇరాక్ దేశంలో ఏం జరుగుతుందని, దేవునికి వ్యతిరేకమైన దేశం కాబట్టి, ఇది సువార్తకి ఆటంకాల దేశం కాబట్టి మరి ఏం జరుగుతుందంటే ఒకటో పాయింట్కి వస్తే నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారు. రెండో పాయింట్కి వస్తే ఎక్కువగా ముస్లింల సంఖ్య ఉంది. మూడో పాయింట్కి వస్తే ఇరాక్ వాళ్ళు, మరి ఇరాక్ దేశం వాళ్ళట చిన్నమ్మ పెద్దమ్మ పిల్లలనట పిల్లలను పెళ్లి చేసుకుంటారట. నాలుగో పాయింట్కి వస్తే వీళ్ళు తేనె ఎక్కువగా గౌరవిస్తారు, ప్రేమిస్తారు. ఐదో పాయింట్కి వస్తే ఈ దేశంలో ఏ ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆరో పాయింట్కి వస్తే మద్యంకి బానిసలు అవుతారు. కారణం ఏంటి, వీళ్ళు దేశంలో మద్యం మద్యం తయారు చేసి వీళ్ళు దేశాన్ని నిషేధం చే మద్యం తయారు చేసిన వాళ్ళు మద్యం తాగకుండా వేరే దేశం నుండి మద్యం తెచ్చుకుని వీళ్ళు తాగుతారు. ఏడో పాయింట్కి వస్తే అమ్మాయిలు ఆనందం ఆనందంలో డ్యాన్సులు వేస్తారండి. ఇంకో ఎనిమిదో పాయింట్కి వస్తే మసాజ్ మసాజ్ సెంటర్లు ఎక్కువగా ఉన్నాయి. తొమ్మిదో పాయింట్కి వస్తే అమ్మాయిలు మనుషులను ఆకర్షించే డ్రెస్సులు వేస్తారు, డ్యాన్స్ వేస్తారు. పదో పాయింట్కి వస్తే two point five percent Christians వాళ్ళు ఉన్నారు. వింటున్నారు కదా? అందుకే దేవుని తీర్పు ఆ దేశం మీదకి వచ్చింది. అంటే దీన్ని బట్టి దేవుని ప్రవక్తగా నేను పరిశుద్ధాత్మ జ్ఞానంతో చెప్తుంది ఏమంటే, ఈ దేశంలో ఎక్కువ యుద్ధాలు జరుగుతాయి కాబట్టి ఈ ఇరాక్ దేశం యుద్ధాలతోటే అంతమైపోతుంది అని నేను అనుకుంటున్నాను. పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి ఇరాక్ దేశంలో, మరి ఇరాక్ దేశంలో ఎక్కువగా యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యుద్ధాల వల్లనే ఈ దేశము పతనమైపోతుందని కూడా నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఆ తొందరలోనే జరగబోయే ప్రవచనం కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి సుమా. మరి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట దేవుని ప్రవక్తగా మనం చేస్తున్నాను.